టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో చివరి ఓవర్లో దక్షిణాఫ్రికా విజయానికి పదహారు పరుగులు అవసరం కాగా హార్దిక్ పాండ్యా వేసిన తొలి బంతిని మిల్లర్ భారీ షాట్ ఆడగా అది సిక్సర్గా వెళ్లేలా కనిపించింది. లాంగ్ ఆఫ్ నుంచి మెరుపు వేగంతో పరిగెత్తుకుంటూ వచ్చిన సూర్యకుమార్ యాదవ్ ఒక్కసారిగా బంతిని అందుకున్నాడు. క్యాచ్ పట్టాక నియంత్రణ కోల్పోయిన సూర్య బౌండరీ లైన్ దాటాడు. అయితే బౌండరీ లైన్ దాటే లోపు బంతిని గాల్లోకి విసిరాడు. తిరిగి మైదానంలోకి వచ్చి బంతిని అందుకున్నాడు. సూర్యకుమార్ యాదవ్ పట్టిన అద్భుత క్యాచ్కు డేవిడ్ మిల్లర్ పెవిలియన్కు చేరక తప్పలేదు. ఆపై హార్దిక్ పాండ్యా అద్భుత బౌలింగ్తో భారత్ విశ్వ విజేతగా నిలిచింది. ఒకవేళ సూర్య క్యాచ్ పట్టకుంటే మిల్లర్ కొట్టిన షాట్ ఖచ్చితంగా సిక్స్ వెళ్లేది. అప్పుడు ఫలితం మరోలా ఉండేదేమో. ఈ క్యాచ్పై david miller స్పందిస్తూ సూర్యకుమార్ యాదవ్ పట్టింది క్యాచ్ మాత్రమే కాదని, అతను భారత్కు ప్రపంచ కప్ను తన రెండు చేతులతో ఒడిసి పట్టుకొని తీసుకువచ్చాడని, మ్యాచ్ ఏకపక్షంగా జరుగుతున్న దశలో అతను మ్యాచ్ స్వరూపాన్నే మార్చివేశాడని చెప్పుకొచ్చాడు. అద్భుత ప్రదర్శనతో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుకు శుభాకాంక్షలు తెలిపిన మిల్లర్. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.